లేదా Janasena కూటమికి సంబంధించి కూడా ఎలాంటి వ్యాఖ్యలు చేశారో ప్రజలంతా చూశారు. కానీ మనకి గిడ్డి సత్యనారాయణ గారు జాయిన్ అయ్యారు, Janasena ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ గారు. పవన్ కళ్యాణ్ పై మోహన్ రెడ్డి గారు
చూసినారు కాబట్టే కదా చూసినారు, ఎందుకు చూడలే? ఇప్పుడు కూడా చూస్తున్నారు, ఇప్పుడు కూడా చూస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు ఏమంటున్నారు అని ఇప్పుడు చూస్తున్నారు.
రైట్ రైట్ మాట్లాడదాం మాట్లాడదాం ఒక్క నిమిషం. మోహన్ రెడ్డి గారు మోహన్ రెడ్డి గారు ఒక్క నిమిషం మాట్లాడదాం. గిడ్డి సత్యనారాయణ గారు, పవన్ కళ్యాణ్ను పవన్ కళ్యాణ్ను కట్టడి చేసేందుకు YCP YCP ప్రయత్నాలు చేస్తుందా?
నాకు ఐదు నిమిషాలే సార్, మీరు ఇచ్చింది ఐదు నిమిషాలు. ఆయనకి ఇచ్చేటప్పుడు ఒక్క మాట కూడా మాట్లాడలే, నాకు మాట్లాడేటప్పుడు ప్రతిసారి క్వశ్చన్లు వేశారు.
ప్రయత్నాలు విఫలమవుతున్నాయా? కోర్టు కూడా బుద్ధి చెప్పినట్లయిందా? మీరేమంటారు? మీ కామెంట్ ఏంటి గిడ్డి సత్యనారాయణ గారు?
పవన్ కళ్యాణ్ గారిని కట్టడి చేసే అంత స్థాయి అయితే లేదు. వారి ప్రయత్నాలు ఎట్టి పరిస్థితులను ఫలించని చెప్తున్నారు సార్.
అంటే ఒకటే, పవన్ కళ్యాణ్ గారి వేషధారణ లేదా హావభావాలు అవన్నీ చూస్తేనే మాకు భయం వేస్తుంది, సో ఆయన చేస్తున్నటువంటి పని చేసి మాకు ఎలాంటి భయం లేదన్నట్టుగా YCP చెప్తూ ఉంది. అంటే మరి సినిమా ప్రమోషన్స్ కోసం ప్రభుత్వ యంత్రాంగాన్ని వాడుకున్నారనే ఇలాంటి వ్యాఖ్యలు కూడా వస్తున్నాయి. విజయ్ గారికి మాకు ఎలాంటి సంబంధం లేదు, మీరు YCP మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారంటూ కూడా మాట్లాడుతున్నారు. ఎంతవరకు నిజం? అంటే ఒకటి, విజయ్ గారు మాజీ ఐఏఎస్ అధికారి అయినా సపరేట్గా ఒక పార్టీ పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఉంటారనేటువంటి వాదన కూడా ఉంది ప్రజల్లో బలంగా, కాదంటారా?
ఇప్పుడు అంటే రాజకీయ నాయకులు ఈ విధమైనటువంటి హెయిర్ స్టైల్ ఉండాలి, లేకపోతే ఈ విధమైనటువంటి డ్రెస్సింగ్ ఉండాలని ఎక్కడైనా ఉందా? అంటే పవన్ కళ్యాణ్ గారు హెయిర్ స్టైల్ ఇలాగ ఉంది అలా ఉందని చెప్పడానికి అంటే హెయిర్ స్టైల్ గురించి ఏమన్నా నియమ నిబంధనలు ఏమైనా ఉన్నాయా?
భయపడతారంటే భయం, దానికే భయం, మాకేం భయం, మాకేం భయం, మాకు పిల్లలు భయపడతారు, మేము భయపడతాం వల్ల.
దేనికి భయపడతారు సార్? దేనికి భయపడతారు?
అదే చందు గారు అంటున్నారు, చంద్ర చందు గారు ఏమంటున్నారంటే పవన్ కళ్యాణ్ చూసి YCP భయపడుతుందంటే మేము భయపడలేదు, భయపడితే పిల్లలు భయపడతారు, మాకేం భయపడను, మాకేముంది భయపడను, ఆయన ఏం చేస్తారు భయపడడానికి అని పులి సింహమా అని చెప్తున్నాం.
అంటే ఒకటండి గిడ్డి సత్యనారాయణ గారు, జగన్మోహన్ రెడ్డి గారిని అధపాతాళానికి తొక్కేస్తే ఇలాంటి వ్యాఖ్యలు చేశారు కదా గతంలో, అది కరెక్టేనా? మరి అలాంటి వ్యాఖ్యలు చేయొచ్చా అన్నారు.
కరెక్టే సార్. ఆయన చేస్తున్నటువంటి అరాచకాలను బట్టి, అన్యాయాలను బట్టి ఆయన ఆ రోజు మాట్లాడినటువంటి మాట అది. జగన్ నిన్ను అధపాతాలను తొక్కుతానని చెప్పాడు, చెప్పిందే చేశారు.
రైట్ రైట్ మాట్లాడదాం. మస్తాన్ గారు ఉన్నారు. మస్తాన్ గారు, తదుపరి విచారణ పదిహేనుకుంది కోర్టులో. బట్ కోర్టు ఒకటైతే క్లియర్గా చెప్పింది, సీఎంలు లేదా మంత్రులు వాళ్ళు సినిమాల్లో నటించకూడదు, అలాంటి దానికి ఎలాంటి నిషేధం లేదని చెప్పారు. కొంతమంది YCP లో ఉన్న వాళ్ళు కూడా టీవీ షోల్లో వాటిలో యాక్ట్ చేశారు, మనం అంతా చూసాం. సో ఏది ఏమైనా ఎలాంటి ఆధారాలు కూడా సమర్పించలేకపోయారా? దీ దీనికి సంబంధించి మీ కామెంట్ ఏంటి మస్తాన్ గారు?
ప్రైమ్ నైన్ వీక్షకులకు, ప్యానెల్లో ఉన్న పెద్దలకు, మీకు కూడా గుడ్ మార్నింగ్ అండి.
పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి ఏదైతే ఇప్పుడు కేసులు హైకోర్టులో వేస్తా ఉన్నారో ఇవన్నీ చూస్తే అంటే నిజానికి ఏంటంటే అది YCP ఉందని ప్రత్యక్షంగా మనం చెప్పలేం. కానీ ఇప్పుడు జడ శ్రావణ్ కుమార్ గారు కానీ విజయ్ కుమార్ గారు కానీ ఎవరికి ప్రోగా మాట్లాడతారు అనే దాని మీద ఈ విమర్శలన్నీ వస్తూ ఉంటాయి.
ఉమ్.
వాళ్ళు సాధారణంగా గతంలో జడ శ్రావణ్ కుమార్ గారు జ జగన్ జగన్మోహన్ రెడ్డి గారి లోపాలను ఎత్తి చూపుతూ మాట్లాడేవాళ్ళు. ఆయన వైఖరి మార్చుకున్నారు ఆయన పార్టీ పెట్టుకున్న తర్వాత. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు గారికి, లోకేష్ గారికి వ్యతిరేకంగా ఆయన గళం వినిపిస్తూ ఉంటారు జై భీమ్ పార్టీ తరఫున. అంటే అది ప్రో జగన్ జగన్ గారికి ప్రోగా మారిపోయిన పరిస్థితి. అదే ఆయన వాదన అంతా చూస్తే మనకు అలా అనిపిస్తూ ఉంటుంది. అలాగే అదేవిధంగా విజయ్ కుమార్ గారు విజయ్ కుమార్ గారు ఐఏఎస్ గా ఉన్నప్పుడు ఆయన జగన్ గారిని కీర్తిస్తూ ఆ బహిరంగ సభల మీద ఐఏఎస్ గా ఉంటూ కూడా మాట్లాడిన సందర్భాన్ని మనం చూసాం. సో అవన్నీ చూసినప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఇట్లాంటి పిల్స్ వేసినప్పుడు వాళ్ళ బ్యాక్గ్రౌండ్లో ఎలా మాట్లాడుతున్నారు ఏంటనేది చర్చకు వస్తుంది. ఇప్పుడు అదే వచ్చింది. ఇప్పుడు ఇదే విజయ్ కుమార్ గారు చూడండి, మనం గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆ రామ్ గోపాల్ వర్మ గారిని పిలిపించారు, ఆయన సినిమా తీశారు, దాసరి కిరణ్ కుమార్ గారికి టీటీడీ బోర్డు మెంబర్ ఇచ్చారు. దాని గురించి విజయ్ కుమార్ గారు ఏమన్నా కామెంట్ చేశారా? మాట్లాడగలరా? పిల్లేయగలరా? ఆ ధైర్యం ఉందా? శ్రవణ్ కుమార్ గారు ఉన్నారు, ఆయన కూడా ఆయన మంచి వాదన వినిపిస్తూ ఉంటారు, పబ్లిక్ తరఫున కూడా పిల్స్ వేస్తూ ఉంటారు, చాలా సపోర్టివ్గా ఉంటారు.
ఉమ్.
కానీ ఆయన స్టాండ్ తీసుకుంటే ఏంటి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా. ఇప్పుడు హైకోర్టు అదే అడిగింది. ఇప్పుడు ఆయన ఫోటో పెట్టకూడదని రాజ్యాంగంలో కానీ ఏదైనా అధికరణ కానీ ఏమైనా ఉందా, నిషేధం ఏమైనా ఉందా అని అడిగితే దానికి సమాధానం లేదు. అంటే పొలిటికల్గా వెళ్ళే పోరాటాలని హైకోర్టుకు తీసుకురావద్దు అనేది కూడా కామెంట్ చేసింది. మీరు ప్రజాహిత వ్యాజ్యం అంటే ప్రజలకు ఉపయోగపడేది. ఇప్పుడు ఆయన ఫోటో ఉండటం వల్ల తీయటం వల్ల ప్రజలకైతే దానికేం ఇది లేదు. ఆయన ఒక పార్టీకి వాళ్ళ కూటమిలో అధ్యక్షుడిగా ఉన్నారు కాబట్టి అటు నరేంద్ర మోడీ గారిది ప్రధానమంత్రిగా ఉంటుంది ఫోటో, వీళ్ళదేమో చంద్రబాబు నాయుడు గారిది ఉంటుంది, ఈ పార్టీ తరఫున ఆటోమేటిక్గా అలా కుదిరింది.
ఎందుకు రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు కూడా పెట్టొచ్చు కదా, ఆమె దేనికి పెట్టరు మస్తాన్ రావు గారు?
సో దానికి నిషేధం అయితే ఏం లేదు. అయితే ఇందా నుంచి మీరు చెప్తా ఉన్నారు మోహన్ రెడ్డి గారు కానీ లేకపోతే ఎమ్మెల్యేలు కానీ చెప్పినప్పుడు నేనేమంటానంటే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు అనే ఆయన రాజకీయంగా ఒక ప్రబల శక్తిగా మారారు. ఆయన్ని దెబ్బతీయడానికి రాజకీయ ఎత్తుగడలు వేస్తూ ఉంటాయి. వైఎస్ఆర్సీపీ మొదటి నుంచి కూడా చూడండి, రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఏటి ఒకటి గెలిచాడు, ఆ గెలిచిన వాళ్ళని కూడా ఆయన లాక్కున్నారు. ఆయన రాపాక వరప్రసాద్ గారు కూడా చెప్పారు, ఆయన ఇప్పుడు నేను మోసపోయాను ఇప్పుడు చెప్పినా కూడా ఆకులు చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టుగా. సో ఒకే ఒక్క స్థానం ఉండి అది కూడా కోల్పోయిన వ్యక్తిని చూడండి, రోజా గారు కానీ అసలు నువ్వు ఎవర్రా నువ్వు అసలు మాట్లాడతానికి అంటారు. పెద్ద పేర్ని నాని గారు ఎట్లా మాట్లాడారో చూసాం. అంటే ఒక పక్కన పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి సినిమాలు ఇప్పుడే కాదు, ఇప్పుడు ఏదో హైకోర్టులో పిల్లేశారంటున్నారు. భీమ్లా నాయక్ సినిమా వచ్చినప్పుడు ఐదు రూపాయలకే పేద ప్రజలకు అందుబాటులో అని చెప్పి మాట్లాడిన నాని గారు కానీ ఇంకొకళ్ళు కానీ తర్వాత వచ్చే సినిమాలకి ఇప్పుడు పుష్ప వచ్చింది, మరి ఎందుకు అనుమతులు ఇచ్చారు, పేదలకు అందుబాటులోకి ఎందుకు లేకుండా చేయరు అంటే పవన్ కళ్యాణ్ గారి సినిమా వచ్చినప్పుడు మాత్రమే అవన్నీ గుర్తొస్తాయి. సో అదేవిధంగా ఆయన మీద విమర్శల దాడి, దత్తపుత్రుడని లేకపోతే జోగి రమేష్ గారు లాంటి వాళ్ళు అయితే పెళ్ళాలని తార్చినట్టు తారుస్తారనేది పబ్లిక్లో, పబ్లిక్ అఫీషియల్ మీటింగ్, అధికార మీటింగ్లో ఒక మంత్రిగా ముఖ్యమంత్రి గారు సమక్షంలో మాట్లాడిన పరిస్థితి ఉంది. సో దత్తపుత్రుడని పదే పదే జగన్మోహన్ రెడ్డి గారు అంటే పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా క్రౌడ్ పుల్లరు. చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం పార్టీకి కానీ డౌన్ ట్రెండ్ నడిచిన వేళల్లో ఈయన వచ్చి వాళ్ళు బూస్టప్ ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. అంతెందుకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కీలకంగా ఉంటారు వైఎస్ఆర్సీపీలో. ఆయన ఏం చెప్పారు ఇంటర్వ్యూలో పదే పదే, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి కనుక లేకపోతే ఆ కూటమిలో మేమే గెలిచేవాళ్ళం తిరిగి అధికారం. అంటే పవన్ కళ్యాణ్ గారి యొక్క స్టామినా ఏంటనేది వాళ్ళే చెప్తా ఉన్నారు, దానిలో ఎటువంటి అనుమానం లేదు. అందుకని పవన్ కళ్యాణ్ గారిని దెబ్బతీయడానికి వాళ్ళ ప్రయత్నాలు, రాజకీయ ఎత్తుగడలు నిరంతరం కొనసాగుతూ ఉంటాయి, దానిలో ఎటువంటి సందేహం లేదు. అది ఎక్కడి దాకా వెళ్ళిపోయిందంటే పవన్ కళ్యాణ్ గారి కుటుంబం, జగన్ గారి కుటుంబంలో వాళ్ళ తల్లి చెల్లిని ఎలా చూసుకుంటారు, పవన్ కళ్యాణ్ గారి అన్నని వాళ్ళ తల్లిని ఎలా చూసుకుంటారు, ఇట్లా సోషల్ మీడియాలో ఎక్కడి దాకా వెళ్ళిపోతున్నాయి. పవన్ కళ్యాణ్ గారు గతంలో ఎన్ని పెళ్లిళ్ళు చేసుకున్నారు, వాళ్ళు ఎవరు, ఏంటి, వాళ్ళు ఎలా ఉన్నారు, ఈయన ఎలా మోసం చేశాడు అనేది అవి కూడా సోషల్ మీడియాలో YCP టార్గెట్ చేస్తూ ఉంటుంది ఎప్పటికప్పుడు. ఇంకొకటి, పవన్ కళ్యాణ్ గారు వచ్చే పదిహేను ఏళ్ల పాటు మేము ఉంటామంటే వీళ్ళు జెండా కూలీలు, ఎప్పటికీ వీళ్ళు ముఖ్యమంత్రి కాలేరు, ఆయనకి దమ్ముంటే సింగిల్గా రమ్మనండి. ఆయన సింగిల్గా వస్తారో ఏదో ఎలా వస్తారో జనరల్గా చూస్తే ఏంటంటే ఎవరు పొత్తులు పెట్టుకుంటారనేది రాజ్యాంగం అధిక కల్పించిందండి.
అంటే ఒకటి ఒకటి మస్తాన్ గారు మస్తాన్ గారు ఒక విషయం ఏంటంటే రైట్ ఒక విషయం ఏంటంటే మస్తాన్ గారు గతంలో కూడా బ్రహ్మర్షి విశ్వామిత్ర పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఆ టైంలో అనుకుంటా కూడా, ఆ టైంలో కూడా ఎన్టీఆర్ గారి మీద, సీనియర్ ఎన్టీఆర్ గారి మీద Congress ఇట్లాంటి పిటిషన్లు ఇవే వేసింది, కోర్టు ఎలాంటి నిషేధం లేదు, సినిమాల్లో యాక్ట్ చేయొచ్చు అన్నట్టుగా చెప్పినట్లు తెలుస్తుంది.
రాజ్యాంగం కల్పించింది, వాళ్ళు పొత్తుల ద్వారా వెళ్తారు. మీరు ఎదుర్కోండి, సమైక్యంగా ఉంటే ఎదుర్కోండి, అంతేగాని వాళ్ళు వంట సరే చెప్తున్నారు.
అయితే ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా విజయ్ గారికి తెలియదంటారా?
ఖచ్చితంగా అండి.
ఒక ఐఏఎస్ అధికారి వీటికి సంబంధించి అవగాహన లేదంటారా? ఎందుకు ఇట్లా చేసి ఉండొచ్చు? అసలు కారణం ఏమై ఉంటుంది?
అదే నేను చెప్పాను కదా ఇందాక, విజయ్ కుమార్ గారు ఐఏఎస్ గా ఉన్నప్పుడు జగన్ గారిని కీర్తించిన విధానం, లేదంటే జగన్ గారి ప్రభుత్వంలో జరిగిన లోపాలు, అంతెందుకు ఆయన సుగాలి ప్రీతి విషయంలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు నిర్లక్ష్యంగా చెప్పారని చెప్తూనే ఆ జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాళ్ళ ప్రభుత్వం కూడా నిర్లక్ష్యం చేసిందన్న దాని మీద ఒక పిల్లు వేయగలరా? జగన్మోహన్ రెడ్డి గారి పేరు ప్రస్తావిస్తూ ఆయన వేయలేరు.
ఫోన్ చేయండి.
అప్పుడు ఆయన నిష్పక్షపాతత బయటపడుతుంది.
రైట్
ఇప్పుడు అదే వస్తుంది, వీళ్ళు రాజకీయంగా ఏదో టార్గెట్ పెట్టుకొని వాళ్ళు పబ్లిక్ ప్రజాహితం కోరి వాళ్ళు వాళ్ళ పార్టీలకి సంబంధించి జైభీమ్ కానీ ఆయన ఒక Congress అని సంథింగ్ పెట్టుకున్నారు ఆయన కూడా.
ఆ పార్టీల తరపున వేయటంలో తప్పులేదు, పోరాటంలో కూడా తప్పులేదు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో మనం ఏ ప్రభుత్వాలు తప్పు చేసినా, ఈ కూటమి సర్కారులో అనేక తప్పులు జరుగుతూ ఉన్నాయి ఇప్పటికి కూడా, వాటిని నిలదీయటంలో తప్పేం లేదు. మనకు రాజ్యాంగం కల్పించింది. మనం హైకోర్టుగా సుప్రీంకోర్టుకు వెళ్ళొచ్చు, ప్రజలను చైతన్యవంతులు చేయొచ్చు, అన్ని చేయొచ్చు.
ఉమ్.
కాకపోతే ఏంటంటే వాళ్ళు వన్ స్టాండ్ తీసుకున్నప్పుడు ప్రజలు వాళ్ళు వెనకాల ఎవరున్నారు, ఎవరిని దెబ్బతీయడానికి వీళ్ళందరూ చేస్తా ఉన్నారు, ఇలాంటి అనుమానాలను రేకెత్తుతూ ఉంటాయి. దానిలో ఎటువంటి సమస్య లేదు. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు టీవీలో విజయ్ కుమార్ గారు మాట్లాడే సందర్భం అంతా ఎలా ఉంటుందంటే, కూటమి సర్కార్ని